Team India senior pace bowler Mohammad Shami జాతీయ జట్టులో రీఎంట్రీ కోసం ఎదురుచూస్తున్నాడు. గతేడాది వన్డే ప్రపంచ కప్ తర్వాత గాయపడిన షమి ఇటీవలే రంజీ ట్రోఫీతో మళ్లీ గ్రౌండ్లోకి అడుగుపెట్టాడు. రీఎంట్రీలోనూ మంచి ప్రదర్శనతోనే ఆకట్టుకున్న షమీపై బీసీసీఐ సెలెక్టర్లు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం హడావిడి పడకుండా వేచి చూసే ధోరణితో వ్యవహరిస్తున్నారు. త్వరలో జరిగే సయ్యద్ మస్తాక్ అలీ టోర్నీలోనూ షమి ఆడే అవకాశం ఉంది. ఆ తరువాత ఆసీస్ టూర్కు బీసీసీఐ అతన్ని పంపించే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇటీవలే ఐపీఎల్ రిటెన్షన్లో షమీకి చోటు దక్కలేదు. గుజరాత్ టైటాన్స్ అతన్ని రీటైన్ చేసుకోలేదు. దీంతో మాజీ క్రికెటర్ Sanjay Manjrekar షమీపై కొన్ని కమెంట్స్ చేశాడు. షమి ఈ మధ్య తరచుగా గాయపడుతున్నాడని, ఈ కారణంగానే అతన్ని రీటైన్ చేసుకోవడానికి ఫ్రాంచైజీలు 1కి 2 సార్లు ఆలోచిస్తున్నాయనే చెప్పాడు. పూర్తిగా అందుబాటులో ఉండే ప్లేయర్ కోసం ఫ్రాంచైజీలు ఎంతైనా ఖర్చు పెడతాయని, కానీ సీజన్ మధ్యలో గాయపడి టీంకి దూరమయ్యే షమి లాంటి ప్లేయర్లకు పెద్దగా డిమాండ్ ఉండదన్నాడు. త్వరలో జరిగే వేలంలోనూ షమీకి భారీ ధర పలకదంటూ వెటకారం చేశాడు. అయితే సంజయ్ మంజ్రేకర్కు భారత్ సీనియర్ Mohammad Shami దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు. తనపై చేసిన కమెంట్స్కు గట్టిగానే రియాక్ట్ అయిన షమి తీవ్ర స్థాయిలో మండిపడ్డాడు. బాబాజీకో జై హో సంజయ్ జీ, మీ ఫ్యూచర్ కోసం కూడా కొంత జ్ఞానాన్ని దాచిపెట్టుకోండి అంటూ సెటైర్లు వేశాడు. ఎవరికైనా మీ జ్ఞానం అవసరమైతే వచ్చి మిమ్మల్ని కలుస్తారని, అప్పటికీ మీ బుర్రలో కొంతైనా మిగిలి ఉండాలి కదా అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాడు. ఐపీఎల్ 2022 మెగా వేలంలో మహమ్మద్ షమీని 6.25 కోట్లకు గుజరాత్ టైటాన్స్ కొనుగోలు చేసింది. 2023 వన్డే వరల్డ్ కప్లో 28 వికెట్లతో టాప్ వికెట్ టేకర్గా నిలిచిన షమి గాయం కారణంగానే ఐపీఎల్ 2024 సీజన్ ఆడలేదు.